హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కొంచెం కూడా మసాలా వాడకుండా నాటుకోడిగుడ్లు వేసి చేసిన ములక్కాడ గ్రేవీ కర్రీ అండి. ఈ వేసవి కాలం మసాలా ఫుడ్స్ ఎక్కువగా తినకుండా సింపుల్గా ఇలా గ్రేవీ కర్రీస్ అయితే చేసేసుకోవచ్చండి. ఈ కర్రీ రైస్లోకే కాకుండా చపాతీ పుల్కాలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, ఎక్కువ మసాలాలు అవి వాడకుండా. ములక్కాడతో మసాలా కర్రీస్ అయితే చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. మసాలా తినని వారికి అయితే ఇలా టమాటా ఒకటి వేసుకుని గ్రేవీ కర్రీలా చేసుకోవచ్చు, రుచి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ కర్రీ తయారీ విధానాన్ని అయితే చూసేద్దామండి. ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ములక్కాడ ముక్కలను అయితే ముందుగా వేయించుకోవాలండి. ములక్కాడని ఇలా పై తొక్కు తీయకూడదు, తీయకుండానే ఇలా వేయించుకోవాలి. ఆ పైనున్న పసరు వాసన అంతా పోయేంత వరకు కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఒకప్పుడు ములక్కాడపై పైనున్న పసరపట్టు అంతా తీసేసేవారండి, ఇప్పుడైతే తీయట్లేదు. వేసిన తర్వాత కూరలో ఉడికేటప్పుడు విడిపోతున్నాయని ఇలా వేయించుకుంటే పసరు వాసన రాకుండా ఉంటాయి. ఇవి వేయించుకునే లోపల కోడిగుడ్లను ఉడకపెట్టుకుని ఉంచుకున్నానండి. కోడిగుడ్లకు నాట్లు పెట్టుకోవాలి ఈ విధంగా చాకుతోటి. ఇలా కోడిగుడ్లకి నాట్లు పెట్టి వేయించుకుంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కోడిగుడ్డుకు బాగా పడుతుంది. ఇలా నాట్లు పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని ఉంచుకోవాలి. ములక్కాడ ముక్కలు వేగిపోయాయి కదండి, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ములక్కాడలు ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. పై భాగం అంతా కొద్దిగా కలర్ మారి వడిలినట్టు అవుతుంది, అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ములక్కాడ ముక్కలను వేరొక ప్లేట్లో తీసేసుకుని ఇప్పుడు అదే బాండీలో ముందుగా ఉడకపెట్టి పసుపు రాసి ఉంచుకున్నాం కదండి, ఆ కోడిగుడ్లను వేసి వేయించుకోవాలి. కోడిగుడ్లకి ఇలా ముందే పసుపు పట్టించడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుందండి. ఈ కోడిగుడ్లు నాటు కోడిగుడ్లు అండి, అంటే ఇంట్లో పెంచే కోళ్ళ నుంచి వచ్చినవి. మామూలు కోడిగుడ్ల కంటే వీటి టేస్ట్ బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా కోడిగుడ్లన్నింటినీ బాగా వేయించుకున్న తర్వాత అదే బాండీలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు పోపు వేయడం వల్ల మసాలా వేయకపోయినా కానీ కూరకు మంచి స్మెల్ వస్తుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను అయితే బాగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోలేకపోతే మిక్సీ జార్లో వేసి కొద్దిగా కచ్చా పచ్చాగా ఆడేసుకోవచ్చు. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకుంటే గ్రేవీ బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలకి కూరకి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకుందాము. ఇలా ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి. మధ్య మధ్యలో మూత తీసి ఉల్లిపాయ ముక్కలను కలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఎర్రగా వేయించుకోండి. బాగా వేయించుకున్న ఉల్లిపాయతో గ్రేవీ బాగా వస్తుంది.
ఇలా బాగా వేగిన ఉల్లిపాయలో మనం తినే స్పైసీనెస్ని బట్టి కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. కారాన్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ మిశ్రమంలో ఇప్పుడు మనం ఎంతైతే ఉల్లిపాయలు తీసుకున్నామో అంతే టమాటాలను కూడా తీసుకుంటే గ్రేవీ బాగుంటుందండి. అలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. టమాటా అంతా కూడా బాగా మగ్గేంత వరకు బాగా మగ్గించుకుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ఈ ఉల్లిపాయ టమాటా మిశ్రమంలో ముందుగా వేయించుకున్న ములక్కాడ ముక్కలను వేసి కొద్దిగా వేయించుకోవాలి. ములక్కాడ ముక్కలు ఆల్రెడీ వేయించినవి కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో మీకు గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. అంటే ములక్కాడ ముక్కలు ఉడికేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా ములక్కాడ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న ములక్కాడ కూరలో మనం ముందుగా వేయించుకున్న కోడిగుడ్లు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక టూ టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే గ్రేవీ అంతా కూడా కోడిగుడ్లకి బాగా పడుతుంది. ఆ తర్వాత గ్యాస్ కట్టేసుకుని మూత పెట్టి ఒక టూ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మరొక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎక్కువ మసాలాలు అవి ఏమీ వాడకుండా గ్రేవీ కర్రీని ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ కాంబినేషన్తో పాటు చపాతీ పుల్కాలో కూడా ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.